Welcome back to my
channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? మీ అందరికి ఒక మంచి బ్యూటిఫుల్ టిప్ని అయితే చూపిస్తాను, చూసేయండి.
ఇంట్లో అగరబత్తి ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ అనేవి మనం వేస్ట్గా పడేయకుండా చక్కగా ఇట్లా బొకే టైప్లో చేసుకోవచ్చు అనమాట.
మరి
దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది అయితే వీడియోలో చూపిస్తానండి. చూసారా, ఇలా టీవీ పైన కానీ అలాగే ఎక్కడైనా మనం పెట్టుకున్నామంటే, షోయింగ్గా పెట్టుకున్నామంటే చాలా అందంగా కనబడుతుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అలా చూస్తేనే ఈ వీడియో నేను ఇప్పుడు ఇది ఎలా చేశాను అనేది మీకు క్లారిటీ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి.
మన ఛానల్ని
కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి అగరబత్తి ప్యాకెట్స్ మనకు చాలా వస్తూనే ఉంటాయి కదా. ఇవన్నీ కూడా అగరబత్తి పుల్లలు అనేది ఏంటంటే మనం దేవుడి దగ్గర కానీ అలాగే ముట్టిస్తూ ఉంటాము. అలా ముట్టించిన తర్వాత ఏంటంటే ఇలా పుల్లల టైప్లో మనకి మిగిలిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే మనం తీసేసి మళ్ళీ పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈజీగా ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయొచ్చు అనమాట.
యూజ్ అవుతుంది.
ఇప్పుడు ఇలా పుల్లలు ఉంటాయి కదా, ఈ పుల్లల్ని ఏంటంటే అన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మీరు ఏంటంటే కత్తెరతో కట్ చేసుకోవచ్చండి, కొంచెం చిన్నగా పెద్దగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నేనేంటంటే డైరెక్ట్గా అప్లై చేస్తున్నాను. ఒక వైట్ పేపర్ తీసుకొని వైట్ పేపర్ని ఇలా హాఫ్ వరకు కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని మీద మొత్తం కూడా గమ్ముని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఈ పేపర్ పైన గమ్ము ఉంటుంది కదా, గమ్ముని పెట్టేసుకుంటున్నాను. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎలా ఈ పుల్లలు ఐదు ఉన్నాయి కదా, అగరబత్తి పుల్లలు, ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత కాగితం మీద ఈ అగరబత్తి పుల్లల్ని వన్ బై వన్ ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలన్నమాట. మనం గమ్ము పెట్టుకున్నాం కాబట్టి మంచిగా అంటుకుంటుంది, అసలు ఊడిపోవడానికి కూడా ఛాన్స్ అయితే లేదండి. చాలా చక్కగా ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. అన్నీ చాలా చూడడానికి అయితే చాలా లుక్ బాగుంది. అంటే నేను ఇలా ట్రై చేశాను అనమాట. మీరు కూడా చాలా బాగా నచ్చితే ఇట్లా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. మనం ఎక్కువగా అగరబత్తీలు వాడి పడేస్తూనే ఉంటాం కదా, పడేయకుండా చక్కగా ఒక దగ్గర పెట్టేసుకొని ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా one by one one by one మొత్తం పేపర్ నిండా కూడా స్టిక్ చేసుకోవచ్చు. ఇలా స్టిక్ చేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా నీట్గా ఉంటాయి. చాలా అంటే కలర్స్ కలర్స్కి వస్తూ ఉంటాయి కదా అగరబత్తీలు మనం తెచ్చుకున్నప్పుడు, దేవుడి దగ్గర ముట్టిస్తూ ఉంటాము. అవి ఏంటంటే మొత్తం ఒక దగ్గర స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకో చాలా అయిపోతాయి అనమాట. అయిపోయిన తర్వాత చక్కగా తీసేసి వన్ బై ఇలా పుల్ల స్టిక్ చేసేసుకొని చక్కగా పేపర్ మీద గమ్మి పెట్టుకొని చక్కగా వీటిపైన మొత్తం ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. అంటే మీకు కత్తెర సిజర్తో మీరు ఏంటంటే కొంచెం ఎగుడు దిగుడు ఉండేలాగా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం ఈ విధంగా అంటించేసుకున్నాను. అంటించేసుకున్న తర్వాత తర్వాత నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇలాంటి ప్లాస్టిక్ గ్లాస్ ఉంటుంది కదా, ఇలా ఒక గ్లాస్ తీసేసుకొని దీన్ని ఏంటి పైన పార్ట్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పైన పార్ట్ కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఏదైతే ఇప్పుడు పేపర్ మీద స్టిక్ చేసుకున్నామో అది కం పెట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట.
కంఫర్టబుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. అందుకే నేను పైన పార్ట్ అంతా కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే గ్లాస్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక గమ్ము తీసేసుకొని గమ్ము మొత్తం గ్లాస్ పైన కానీ అలాగే పేపర్ వెనుక కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనేంటంటే మొత్తం గ్లాస్కి పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత మనకి ఏంటంటే అస్సలు ఊడడం కానీ అలా ఏమీ ఉండదండి, చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. మొత్తం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత ఏదైతే మనం పేపర్ పైన ఇప్పుడు మొత్తం ఈ అగరబత్తి పుల్లలు అయితే పెట్టేసుకున్నామో ఆ పెట్టుకున్న దాని మీద మొత్తం కత్తెర తీసుకొని కొంచెం సైడ్కి కట్ చేసుకోవాలన్నమాట. అంటే నేను మీకు చూపించలేదు, మీరైతే ఏంటంటే మీకు కావాలి అనుకుంటే సైడ్కి కొంచెం కట్ చేసుకొని ఈ విధంగా ఇలా స్టిక్ చేసేసుకోవాలన్నమాట. మనకు అస్సలు ఊడుతుంది అన్న ఫీలింగ్ అస్సలు లేదండి. ఈ విధంగా అయితే మొత్తం ఇలా అతికిచ్చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. అంటే మనకి ఇలా పెట్టుకున్న తర్వాత చాలా నీట్గా వస్తుంది, చాలా అందంగా కూడా కనబడుతుంది అనమాట. ఇలా మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత నీట్గా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మనకి ఎంత బాగుందో చూసారా. ఇంట్లో మనకి ఏంటంటే ప్లాస్టిక్ బొక్కేస్ కానీ అలా ఉంటాయి కదా, అవి ఏంటంటే మనం ఇలా షోయింగ్గా ఈ విధంగా పెట్టేసుకొని టీవీ పైన కానీ సెల్ఫ్లో కానీ చక్కగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా అందంగా కనబడుతుంది అనమాట. నాకైతే బాగా నచ్చిందండి, చాలా అందంగా ఉంది కదా. ఇలా అయితే మీరు కొత్తగా ట్రై చేయండి, చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట.
అలాగే నెక్స్ట్ టిప్
వచ్చేసి ఏంటంటే ఇంట్లో బ్యాంగిల్స్ ఉంటాయి, మనం వాడకుండా ఒక్కొక్కసారి మెటల్ కానీ గాజులు కానీ మనం ఏంటంటే వాడుతూ వాడకుండా కొన్ని కొన్ని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అవి వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. గాజులన్నీ కూడా రెండు రెండు సమానంగా ఉన్న గాజుల్ని ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టేసుకోవాలి. చిన్న గాజులు పెద్ద గాజులు అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి బ్యాంగిల్స్ ఎంత చిన్నగా ఉంటే అంత మంచిదన్నమాట, షేప్ అనేది అయితే బాగా వస్తుంది. ఇలా అన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టేసేసుకొని ఒక్కొక్క బ్యాంగిల్ తీసేసుకొని గమ్ముని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే బ్యాంగిల్ అనేది అంటుకుంటుంది. ఇలా మొత్తము గమ్ముని పెట్టేసుకొని దీని గాజుని పెట్టుకోవాలన్నమాట.
దీనిపైన చిన్న
అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు పెద్ద గాజు పైన గమ్ పెట్టేసుకొని దీనిపైన చిన్న సైజు బ్యాంగిల్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకి షేప్ అనేది అయితే బాగా వస్తుంది. బ్యాంగిల్స్ని అన్నీ కూడా గమ్ పెట్టి ఈ విధంగా అయితే స్టిక్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్ చేసేసుకున్న బ్యాంగిల్స్కి అంతా కూడా అన్నీ మనకి ఎలాంటి కలర్స్ అయితే నచ్చుతాయో ఆ కలర్స్ని బట్టి మనం పెయింటింగ్ అనేది అయితే వేసేసుకోవాలన్నమాట. బయట మనకి చక్కగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ దొరుకుతూ ఉంటాయి కదా, ఆ దొరికిన కలర్స్ని చక్కగా బ్యాంగిల్ పైన ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. అన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగానే స్టిక్ చేసేసుకోవాలి వన్ బై వన్.
చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగానే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనకి చాలాసేపు ఆరాలన్నమాట. ఏంటంటే మెటల్ బ్యాంగిల్స్ కానీ అలాగే గాజు గాజులు కానీ ఇవన్నీ ఏంటంటే కొన్ని కొన్ని వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అవి ఏంటంటే మనం ఈ విధంగా ఇలా పక్కన పెట్టేయకుండా చక్కగా ఇట్లా మొత్తం అన్ని గమ్ము పెట్టి ఈ విధంగా పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి చక్కగా ఆరేంత వరకు బాగా ఉండాలన్నమాట. ఇది ఎంత బాగా ఆరితే మనకు అంత స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసి మొత్తం అన్నీ కూడా పక్కన ఉంచేసాను అనమాట. చూసారా, ఇలా మొత్తం వాడని బ్యాంగిల్స్ అన్నీ కూడా ఈ విధంగా మీరేంటంటే కొంచెం చిన్నవి పెద్దవి చిన్నవి పెద్దవి పెట్టడం వల్ల మంచి స్టిఫ్నెస్ అయితే కనబడుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టేసేసుకొని చక్కగా ఇలా మొత్తం కూడా పెయింట్ అయితే వేసేసానండి బ్యాంగిల్స్కి. మీకు నచ్చిన కలర్స్ని వేసుకోవచ్చు. నేనైతే నాకు నచ్చిన కలర్స్ని నేను వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం పెయింట్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి.
వీడియోనైతే
అలా చూడడం వల్లనే వీడియో అంతా కూడా మీకు సింపుల్గా నేను ఎలా చేస్తున్నాను అనేది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనం మనీ వేస్ట్ చేయకుండా చక్కగా ఇంట్లోనే కొన్ని కొన్ని ఐటమ్స్ని మనం చక్కగా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. దానివల్ల మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అలాగే చక్కగా అందంగా కూడా కనబడుతుంది అనమాట. మనం చేసుకున్న ఫీలింగ్ కాబట్టి చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా చక్కగా మీరు ఇట్లా ట్రై చేసుకోవచ్చు. ఇంట్లో వేసుకొని ఏమైనా ఉంటాయి కదా, అవి పడేయకుండా చక్కగా ఈ విధంగా ట్రై చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి అందంగా కనబడుతుంది అనమాట. ఈ విధంగా ఏంటంటే కొంచెం నాకు కొంచెం ఎలా ఎగుడు దిగుడు వచ్చింది కదా, మీకు ఏంటంటే చిన్నవి పెద్దవి పెట్టడం వల్ల చాలా నీట్గా కనబడుతుంది. ఇలా ఒక చిన్న వైట్ పేపర్ తీసేసుకొని గాజ్ సైజ్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. పేపర్ ముక్క ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని ఏం చేయాలంటే మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం పోయినా సరే మనకి గ్యాప్ అనేది అయితే వస్తుందన్నమాట. కాకుండా చక్కగా దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన ఈ పేపర్ ముక్కని దీనిపైన కొంచెం మనకి ఎలా కలర్ ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ని తీసేసుకొని దీన్ని సమానంగా ఎక్స్ట్రా పేపర్ ఏదైనా ఉంటే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా కట్ చేసేసుకొని దీన్ని చక్కగా మనకి ఏ కలర్ అయితే నచ్చుతుందో ఆ కలర్తో పెయింట్ అయితే వేసేసుకోవాలి దీని మీద మొత్తం. ఇలా వేసేసుకున్న తర్వాత చుట్టూ దీనిపైన గమ్ముని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా గమ్ముని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఏదైతే పేపర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పేపర్కి ఈ విధంగా అంటించేసుకోవాలి.
ఇలా అంటించేసుకుంటే మనకి చక్కగా స్టిఫ్గా అయిపోద్ది అనమాట. బ్యాంగిల్స్ని చక్కగా నేను ఏంటంటే ఇలా పెయింట్ వేసేసరికి ఎంత లుక్ వచ్చిందో చూసారా. ఇప్పుడు దీంట్లో ఏదైనా చక్కగా ఏదైనా ఫ్లవర్ వాజులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ కానీ అలాగే మనం ఏదైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా ఈ విధంగా పెట్టుకొని చక్కగా టీవీ పైన కానీ ఎక్కడైనా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చేసిన ఈ రెండు బొక్కెల్ని కూడా మీకు చూపిస్తున్నాను చూసారా. ఇలా చక్కగా అందంగా తయారైపోయి ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. నాకైతే ఇలా బొక్కెలు చేసుకొని చూడండి ఎంత అందంగా కనబడుతుందో. ప్లాస్టిక్ పువ్వులు ఉంటాయి కదా, అవి మనకి చక్కగా ఇట్లా దీంట్లో పెట్టుకున్న చాలా అందంగా అయితే ఉంటాయి అన్నమాట. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much.